నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ప్రతి ఒక్కరూ ఈ మధ్యకాలంలోనే కాదు, రెగ్యులర్గా మలబద్ధకం అనేది ఒక సమస్యగా మారిపోయింది ప్రతి ఒక్కరిలో కూడా. సో ఈ మలబద్ధకాన్ని మనం ఇంట్లో ఉండే చిన్న చిన్న వస్తువులతోనే తగ్గించుకోవచ్చని మీకు అందరికీ తెలుసా? ఇంతవరకు మన ఛానల్లో మలబద్ధకానికి సంబంధించి చాలా వీడియోస్ వచ్చాయి. ఇంకా అతి సులువుగా చాలా తక్కువ మనకి ఇంట్లో దొరికే మనకి అవైలబుల్గా ఉండే ఆ వస్తువులతోనే ఎలా ఈ మలబద్ధకానికి చెక్ పెట్టచ్చు. మనతో పాటు ఉన్నారు చిట్టిబొట్ల మధుసూదన శర్మ గారు. మనందరికీ తెలుసు, వంటింటి చిట్కాలతో ఆయన చాలా ఫేమస్. సో ఆయన అడిగి మలబద్ధకానికి గన్ షాట్ మనకి అతి శీఘ్రంగా దాన్ని తొలగించుకోవాలి అంటే ఏం చేయాలో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మా. నమస్తే.
సార్, మలబద్ధకం ప్రతి ఒక్కరిలో కూడాను ఇప్పుడు ఒక పెద్ద సమస్య. ప్రతి ఒక్కరిలో, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు.
ఎస్ ఎస్
మనకి ఇంతవరకు చాలా వరకు మనకి రెమెడీస్ ఉన్నాయి. ఇంకా ఏమైనా అతి శీఘ్రం అంటే మనకు కొంచెం టైం తీసుకుంటాం, లైఫ్ స్టైల్ చేంజెస్ ఇవన్నీ ఉంటాయి.
ఎస్
కాకపోతే అతి శీఘ్రంగా తగ్గటానికి ఏం చేయాలి అంటారు?
ఓకేమా. అట్లా శీఘ్రంగా ఈ constipation సమస్య తగ్గేందుకు కూడా మన ఛానల్లో చాలా చెప్పడం జరిగిందమ్మా. అన్నీ కూడా మంచి రెస్పాన్స్ వచ్చాయమ్మా. అన్ని రకరకాలైనటువంటి ఇవన్నీ ఫార్ములాస్ చెప్పాను, అన్నీ కూడా బాగున్నాయని చెప్పేసి వాడినటువంటి వాళ్ళందరూ కూడా మాకు ఫీడ్బ్యాక్ ఇస్తున్నారమ్మా, చాలా బాగుంది సార్ అని చెప్పేసి. సో మన ఇంట్లో ఉన్నటువంటి రెమెడీసే చాలా చెప్పానమ్మా. కానీ కొంతమంది ఏంటున్నారంటే, సార్ కొంచెం ఇంట్లో రెమెడీస్ బాగున్నాయి, ఒక్కొక్కసారి సడన్గా మేము ఇవి చేసుకోలేకపోతే ఏదన్నా కొంచెం మంచి ఇట్లా ఆయుర్వేదిక్ సంబంధించినవి కూడా సేఫ్టీగా ఉంటాయి కదా సార్, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అలాంటివి ఏమన్నా కూడా చెప్పండి అని చెప్పి నాకు సలహా ఇవ్వడం జరిగిందమ్మా.
Okay
మన ప్రేక్షకుల కోసం అది కూడా చెప్తానమ్మా.
ఓకే
సో దీనికి ఏంటంటే అన్నీ బయట దొరుకుతాయమ్మా, మనం రెండు అన్నీ తెచ్చుకొని మిక్స్ చేసుకొని వాడుకోవడమే.
ఓకే okay okay
సో స్పాట్ అనమాట, ఇన్స్టెంట్. ఇప్పుడు ఇన్స్టెంట్ ఫుడ్ ఎలాగ దొరుకుతుందమ్మా, ఇన్స్టెంట్ మెడిసిన్ అమ్మా ఇది.
okay okay.
So ఇదేంటంటే మా త్రిఫల చూర్ణం ఒక 100 గ్రాములు తీసుకోవాలి.
Triphala చూర్ణం.
త్రిఫల అన్నీ బయట దొరుకుతాయి. అదేవిధంగా సునాముఖి పౌడర్ దొరుకుతుందమ్మా, సునాముఖి చూర్ణం, సెన్నా పౌడర్ అంటారమ్మా. సో అదొక 50 గ్రామ్స్. తర్వాత నల్ల ఉప్పు, బ్లాక్ సాల్ట్, అది పొడి పొడి మార్కెట్లో దొరుకుతుందమ్మా.
Black salt.
సో 100 గ్రామ్స్ త్రిఫల చూర్ణంలో 50 గ్రామ్స్ సునాముఖి పౌడరు, ఒక 25 గ్రామ్స్ బ్లాక్ సాల్ట్ పౌడరు, మొత్తం మూడు కలిపేసేయాలమ్మా. ఇన్స్టెంట్ అయిపోయింది. సో బ్రహ్మాండమైనటువంటి మోషన్ ఫ్రీగా అయ్యేందుకు మెడిసిన్ రెడీ అయిపోయిందమ్మా.
Okay.
దీన్ని రాత్రి పడుకునేటప్పుడు సమస్య మరీ తీవ్రంగా ఉంటేమా ఒక 100 ml వాటర్లో, ప్రిఫరబుల్లీ గోరువెచ్చని నీళ్ళు, అట్లా లేకపోతే మామూలు నీళ్ళైనా పనికొస్తాయమ్మా.
ఓకే
అలా అని చెప్పేసి fridge water, ice water, cold water వాడకూడదు.
ఓకే.
నార్మల్ టెంపరేచర్ వాటర్ కానీ గోరువెచ్చని నీళ్ళు కానీ తీసుకోవాలి.
గోరువెచ్చని నీళ్ళు కానీ.
ఒక 5 గ్రామ్స్, ఒక టీ స్పూన్ అమ్మా, ఒక స్పూన్ అందులో కలిపేసి తాగితే సరిపోతుందమ్మా. గన్ షాట్ రెమెడీ అమ్మా, మీరు అడిగారు కాబట్టి వితిన్ 24 అవర్స్లో, అంటే రాత్రి తీసుకుంటే మరుసటి రోజు దాని ప్రభావం కనిపిస్తుందమ్మా.
ఓకే. ఇది ఎన్ని రోజుల వరకు వాడాలి అంటారు?
ఇది అమ్మా చెప్పాను కదమ్మా, ఇప్పుడు ఈ మెడిసిన్ అయిపోయేదాకా వాడుకోవచ్చు. తర్వాత రెండు ఏంటంటే మీరు అన్నట్టే మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలమ్మా. అంటే ఫైబర్ ఫుడ్ బాగా తీసుకోవాలి, వాటర్ బాగా తీసుకుంటుండాలి. ఎందుకంటే బాడీలో నీటి శాతం తక్కువ ఉన్నా కానీ ప్రేవుల చలనం సరిగ్గా లేకపోవడం చేత మోషన్ సరిగ్గా అయ్యేటువంటి పరిస్థితి ఉండదమ్మా. తర్వాత టయానికి ఫుడ్ తీసుకుంటుండాలి. తర్వాత న్యాచురల్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటుండాలమ్మా.
ఓకే.
అంటే ఇప్పుడు
పచ్చి కాయగూరలు, వెజిటేబుల్స్.
వెజిటబుల్స్, తర్వాత ఫ్రూట్స్ ఇలాంటివి బాగా న్యాచురల్గా, తర్వాత డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ ఇలాంటివన్నీ బాగా తీసుకుంటుండాలి. తర్వాత ఇంతకుముందు చెప్పినట్లు వాటర్ ఇంటేక్ బాగా తీసుకుంటుండాలి. కాఫీ, టీలు ఇలాంటివి తగ్గించుకోవాలి. తర్వాత ఈ fast foods, junk foods, bakery foods, ice creams ఇలాంటివన్నీ ఎప్పుడోసారి తీసుకోవచ్చు, కానీ ఎక్కువ తీసుకోకూడదమ్మా.
ఓకే.
వాటిలంతా కార్బోహైడ్రేట్స్ తప్ప ఈ యొక్క ఫైబర్ కంటెంట్ ఉన్నది కాబట్టి ఈ రోజుల్లో ఎక్కువ అదే వాడుతున్నారు కాబట్టి అది కూడా వన్ ఆఫ్ the reason అమ్మా. సో ఈ మోషన్ పోయేదానికి ప్రతిరోజు అలవాటు చేసుకోవాలమ్మా. కొంతమందికి ఏంటంటే మోషన్ రాదు, కంపల్సరీ పోయి ప్రయత్నం చేసేసి ఒక కనీసం ఒక 10 రోజులు 15 రోజులు అలవాటు చేస్తే టయానికి మోషన్ వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
ఓకే.
మోషన్కి వెళ్ళినప్పుడు ముక్కడం కానీ మూలగడం కానీ గట్టి ప్రయత్నం చేయకూడదమ్మా. మోషన్కి వెళ్ళాలి, దానికే అది వస్తే రాని, లేకపోతే వచ్చేసేయాలి, మళ్ళీ కొద్దిసేపు తర్వాత సెన్సేషన్ అప్పుడు వెళ్ళాలి. అట్లా చేసుకుంటుంటే క్రమక్రమంగా టయానికి మోషన్ రావడం అలవాటు అయిపోతుందమ్మా.
ఓకే.
సో ఇట్లాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ వెంటనే రిజల్ట్ వచ్చేదానికి ఇది వాడుకుంటూ, కావాలంటే అవసరాన్ని బట్టి ఇది కంటిన్యూగా వాడినా ఏం కాదమ్మా. సో మనం తీసుకునే జాగ్రత్తల వల్ల చాలామందికి ఈ మెడిసిన్ అవసరం కూడా అవసరం కూడా ఉండదమ్మా. కొన్నాళ్ళు వాడి ఆపేసినా మనం తీసుకున్నటువంటి జాగ్రత్తలు, ఆహార నియమాలు, కొన్ని రకాలైన చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఆ constipation సమస్య ఉండదమ్మా. సో మలబద్ధకం సమస్త రోగవర్ధకం అంటుని చెప్పేసి మన ఆయుర్వేదం చెప్తుందమ్మా.
అవును, ఇదొక కారణం.
అంటే అన్ని రోగాలకు ఇదే కారణం, అంతే కదమ్మా. సో ఆ కారణాన్ని మనం తొలగించినట్టయితే ఉన్నటువంటి వ్యాధులు తగ్గిపోతాయి, కొత్త కొత్త జబ్బులు రాకుండా ఉంటాయమ్మా. సో మనకు మంచి లైఫ్ కూడా దొరుకుతుందమ్మా.
Thank you sir, thank you very much.
okay అమ్మా.